సార్, హరీష్ శంకర్ గారు, I'm very big fan of you sir.
కాదు, మీరు మంచి ఆర్టిస్ట్ అని చెప్పారు నాకు నరేష్ ఇందాక.
Sir, sir, ఇక్కడ మైక్ మాకు ఇచ్చారు మమ్మల్ని అడగమని.
అది ఆహా, మరి నాకు కూడా ఇచ్చారు కదా.
మీరు చాలా పెద్దోళ్ళు సార్, అందరం ఒకటే బిహెచ్ఎల్లోనే పెరిగాం ఇద్దరం.
కాదు, మీరు మంచి ఆర్టిస్ట్.
సో మీరు మా అన్నయ్యలాగా.
ఇందాక ఫ్యాన్ అన్నావు, ఇప్పుడు తమ్ముడు అంటున్నావు.
ఫ్యాను, అన్నయ్య, తమ్ముడు అన్నీ సార్. అది ఫ్యామిలీ కాబట్టి ఏదైనా అనొచ్చు.
ఓకే,
సార్, మాకు చిన్న న్యూస్ సార్, ఉస్తాద్ భగత్ సింగ్ అప్డేట్.
ఒక నిమిషం. క్వశ్చన్ రాంగ్. ఉస్తాద్ భగత్ సింగ్ గురించి చిన్న న్యూస్లు ఉండవు, ఏదైనా పెద్ద న్యూస్లు ఉంటాయి.
అది సార్ చాలా పెద్ద న్యూస్ ఇవ్వబోతున్నారు తొందరలో అని చెప్పారు ఇప్పుడే. Thank you so much అండి.
ఇక్కడ ఇటు ఇటున్నా ఇటు.
I'm waiting. Next question.
sir, Next update ఎప్పుడు ఇస్తున్నారు సార్?
December
December any date?
చెప్తాం.
అంటే 31st వస్తే మళ్ళీ మేమందరం.
31కి మీకు జోష్ వచ్చేలా.
Okay, thank you so much sir.
Soon soon ఏదో సాంగ్ రాబోతుందని విన్నాం మేము.
Sir,
అవునండి, స్టేజ్ మీద చెప్తా.
ఇప్పుడు
ఓ ఓకే. సో అలా జీవన్ చాలా మాట్లాడతారు.
చాలా చాలా మాట్లాడతారు.
జీవన్ గారు అడగడం వల్ల సాంగ్ ఎప్పుడు రాబోతుందని చెప్పబోతున్నారు.
ఆయన చెప్తాను మాట ఇచ్చారు already.
Okay, next ఇక్కడ.
Thank you so much sir, Harish Shankar sir. అన్న, విజయ్ అన్న.